ఫైనల్గా అయితే గోరింటాకు ఇంత రెడ్ కలర్లో పండిందనమాట. చూసారు కదా ఎంత బాగుందో. Hello viewers, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే hello viewers, welcome to Teluguintiruchulu. ఈరోజు అయితే గోరింటాకు తెచ్చామన్నమాట. ఎందుకో గోరింటాకు పెట్టుకోవాలనిపించింది. చాలా రోజులు అయిపోయింది గోరింటాకు పెట్టుకుని అని చెప్పి. కోన్ కంటే గోరింటాకు బెటర్ కదా, కోన్ అయితే ఫుల్ కెమికల్స్ కదా మొత్తం. గోరింటాకు అయితే న్యాచురల్గా అండ్ హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుందామని చెప్పి గోరింటాకు తెచ్చాము. ఇలా మండలుగా తెచ్చుకున్నాము. దీన్ని ఆకు దూసి ఒక గిన్నెలో వేసుకుందాము. ఆకు కొంచెం ముదురుగా ఉంది. సో లేత ఆకు కూడా ఉందన్నమాట, కానీ ముదురాకు తెచ్చాము. లేతాకు ఎగురు ఉంటే మళ్ళీ నెక్స్ట్ టైంకి ఉపయోగపడుతుంది అని చెప్పి. చూసారు కదా, గోరింటాకుని అంతటినీ తీసుకుని ఇట్లా ఒక గిన్నెలోకి వేసుకున్నాము. సో ముందైతే మేము రోల్ని కడిగేసి ఆరబెట్టుకుని ఉంచాము. అలాగే గోరింటాకుని కూడా కడిగామన్నమాట. ఆ గోరింటాకుని ఇప్పుడు ఎందులో వేసుకుని రుబ్బుకుందాము. గోరింటాకుని దంచడానికి అవ్వదు కాబట్టి పొత్రంతో రుబ్బుదామని చెప్పేసి పొత్రం తెచ్చుకున్నాము. చూసారు కదా, గోరింటాకు కడిగిన నీళ్ళు ఎంత కలర్ ఉన్నాయి, రెడ్ కలర్. సో అందుకే గోరింటాకు కూడా ఎంత బాగా పండుతుంది అని చెప్పేసి ఎక్సైట్మెంట్తో ఉన్నాము. రోట్లో పప్పులు, మినపప్పులు అలాంటి పప్పులు రుబ్బుకోవడానికంటే కూడా ఆకు రుబ్బుకోవడానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి. ఎందుకంటే ఇది ఆకు అనేది పల్చగా ఉంటుంది కదా, దాని లోపలికి తోస్తూ రుబ్బటం అనేది కొంచెం టైం టేకెన్ ప్రాసెసే. బట్ మాకైతే టైం తెలియలేదు, చాలా ఈజీగా అండ్ ఫన్నీగా గడిచిపోయింది. చాలా రోజులైంది ఇట్లా రోట్లో గోరింటాకు రుబ్బుకొని, అందుకని చెప్పి ప్రత్యేకంగా తెచ్చుకున్నాము చాలా ఇంట్రెస్ట్తో. సో అందుకే మాకు అంత టైం ఏం తెలియలేదు, చాలా ఈజీగా అయిపోయింది. మాకైతే ఈ ఆకుని రోట్లో రుబ్బడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైమే పట్టిందండి. అంతకంటే ఎక్కువ పట్టిన ఆశ్చర్యపోవసరం లేదు. సో అందుకే లాగని ఎక్కువ వీడియో చేయట్లేదు. చూసారు కదా, చేతితో కలిపితే ఏంటంటే చేయి కలర్ వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా ఇట్లా గరిటె తీసుకుని గరిటెతో కలుపుతున్నాము. ఇప్పుడు ఇంత టైం స్పెండ్ చేసి రోట్లో రుబ్బుకునే అంత ఇంట్రెస్ట్ ఎవరికి ఉండట్లేదు. జస్ట్ మిక్సీ ఆన్ చేసి లేదా గ్రైండర్లో అయితే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి. అంతకుముందు అంటే ఫోన్లు ఉండేవి కావు, టీవీలు చాలా తక్కువ ఉండేవి కాబట్టి ఇట్లా రోట్లలో రుబ్బుకోవడానికి ప్రిఫర్ చేసేవాళ్ళు. అంతా హెల్దీయెస్ట్ లైఫ్ స్టైల్ ఉండేది. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వచ్చాయి అండ్ టీవీలు వచ్చాయి. సో టైం ఎవరికి కుదరట్లేదు అనమాట ఇట్లాంటి యాక్టివిటీస్ చేయడానికి. సో చూసారు కదా, ఫైనల్గా అయితే మన గోరింటాకు రుబ్బేసాం అనమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీన్ని రుబ్బుకోవడానికి ఎట్లా టైం పడుతుందో అట్లాగే దీన్ని క్లీన్ చేయడానికి కూడా టైం పడుతుంది అనమాట. సో ఈ పొత్రం లేపుకుని దాన్ని అంతా లోపల ఉన్నది మొత్తం తీసుకుని, ఎంత రుబ్బినా ఇంకా ఆకులుగానే ఉన్నాయి కచ్చా పిచ్చాగా, ఇంకా పర్లేదు అని చెప్పేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాము పెట్టుకుందామని చెప్పి. చూసారు కదా, పత్రం చుట్టూ ఉన్నది కూడా తీసుకోవాలి, నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. లేదంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఏమన్నా రుబ్బితే ఈ టేస్ట్ ఈ ఫ్లేవర్ అందులోకి వస్తుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే ఒక గిన్నెలోకి వచ్చేసింది అనమాట గోరింటాకు.
సో దీన్ని అయితే ఇప్పుడు చేతికి పెట్టేసుకుందాము. నేనైతే మా అమ్మకి గోరింటాకు పెట్టడానికి స్టార్ట్ చేస్తానన్నమాట. చుక్కలు ముగ్గులాగా పెడదామని స్టార్ట్ చేశాను. చూసారు కదా, జస్ట్ ఒక డాట్ పెట్టగా నా చేయి రెడ్గా అయిపోయింది. ఫస్ట్ టైం అనమాట నేను మా అమ్మకి గోరింటాకు పెట్టడం. చిన్నప్పుడు అమ్మ నాకు చాలాసార్లు పెట్టింది, బట్ నేను ఎప్పుడూ అమ్మకు పెట్టలేదు. మధ్యలో ఒక డాట్ పెట్టి చుట్టూ చుక్కల ముగ్గు పెడదామని చెప్పి స్టార్ట్ చేశాను. చిన్నప్పుడు నాకు కూడా అంత మా అమ్మ పెడితే అన్నీ సరి చేసుకుంటూ ఉండేదాన్ని. ఇది ఇక్కడ బాగాలేదు, అది అక్కడ బాగాలేదు, ఇక్కడ చిన్నది పెట్టు, అక్కడ పెద్దది పెట్టాను. సేమ్ మా అమ్మ కూడా అట్లానే చేసింది, అన్నీ సరి చేసుకుంటూ ఉండింది అనమాట. సో ఎట్లా కొట్లా నేనైతే పెట్టడం మాత్రం ఆపలేదు, ఎట్లా కొట్లా పెట్టేశాను చెయ్యి రెండు చేతులకి. చిన్నప్పుడు అమ్మ కూడా అట్లానే చేసేది అనమాట, వద్దన్నా కానీ పట్టుకుని పెట్టేసేది. సో అందుకే నేను కూడా వదలకుండా అస్సలు కూర్చోబెట్టి పెట్టేశాను. బట్ ఇట్లా రోట్లో గోరింటాకు రుబ్బుకొని పెట్టుకోవడం అనేది చాలా కాలం అయిపోయింది అనమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అమ్మకు గోరింటాకు పెట్టడం కూడా చాలా హ్యాపీయెస్ట్ ఫీలింగ్ అనమాట. సో మీరు కూడా మీ అమ్మతో ఇట్లా ఏమన్నా మెమరబుల్ మూమెంట్స్ ఉంటే డెఫినెట్గా షేర్ చేయండి మాతో. నాకైతే ఇది ఒక మెమరబుల్ మూమెంట్ అనమాట. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇది లైఫ్ టైం గుర్తుండిపోతుంది. మదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ ఎప్పుడు ఇట్లానే ఉండాలన్నమాట. సో మనం పేరెంట్స్ ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉండగలిగితేనే చిల్డ్రన్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండగలుగుతారు, మనం చాలా ఓపెన్గా ఫ్రీగా ఉంటారు. సో డెఫినెట్గా ఎవ్రీ పేరెంట్ కూడా వాళ్ళ చిల్డ్రన్తో ఫ్రెండ్లీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో రిలేషన్షిప్ని చాలా ఫ్రీగా బాండ్ చేసుకోవాలన్నమాట చిల్డ్రన్స్తో. ఇంత ఫ్రీనెస్ ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళు చాలా ఫ్రీ బర్డ్స్ లాగా పెరుగుతారు. ఫైనల్గా అయితే అమ్మ అటు సైడ్ చేసుకుని ఇటు సైడ్ చేసుకుని ప్యాచ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని రెండు చేతులకి గోరింటాకు అయితే పెట్టేసుకుందనమాట. సో వాటి యొక్క రిజల్ట్స్ అనేది చూద్దాము. ఆల్మోస్ట్ ఒక 2-3 అవర్స్ ఉంచుకుంది అంతే, తనకి కుదరదు కదా, ఇంకా ఇంట్లో పనులు ఉంటాయని చెప్పేసి. చూసారు కదా మన ఆట ఇది చుక్కల ముగ్గు. చిన్నప్పుడు నాకు ఇట్లానే పెట్టేది కాబట్టి పెట్టాను. ఒక జస్ట్ ఒక 2-3 అవర్స్ ఉంచుకుంది అంతే, 3 అవర్స్ కూడా ఉంచుకోలేదు, 3 అవర్స్ లోపే. సో చక్కగా నీట్గా తీసేసుకుని వాష్ చేసేసుకుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. చూసారు కదా ఎంత రెడ్ కలర్లో పండిపోయిందో. Please don't forget to subscribe. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.